హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఒక మంచి బ్యూటిఫుల్ పూజా వ్లాగ్ని అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, మనకు ప్రతి నెల సంకష్టహర చతుర్థిస్ అనేది వస్తూనే ఉంటాయి. అందులో విశేషంగా ఈసారి మనకు జూన్ 25వ తేదీన అంగారక చతుర్థి అయితే వచ్చింది. చాలా విశేషమైన రోజు. మన కోరికలు నెరవేర్చటానికైనా కానీ, లేకపోతే మనం పడే కష్టాల నుంచి గట్టెక్కించటానికి కానీ, ఉద్యోగ సమస్యలు, పిల్లలు లేనివారు, సంతానం లేనివారు, ఇలా చాలామంది వారి వారి సమస్యలతో బాధపడుతున్న వారందరూ కూడా ఈ అంగారక చతుర్థి రోజున పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో చాలామంది పూజను ఆచరించి ఉంటారు. మీరందరూ పూజను ఆచరించాలి అనే ముఖ్య ఉద్దేశంతో మన వియర్స్ అందరికీ ముందుగానే పూజ వీడియోని అనేది షేర్ చేశాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్లీన్ అండ్ క్లియర్గా. సో ఆ వీడియో మీకు చూసినట్లయితే అర్థమవుతుంది. సో ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీ అందరితోటి షేర్ చేయడం కోసం మాత్రమే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. సంకష్టహర చతుర్థి రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అందులో మన ఛానల్లో వ్లాగ్స్ రాక చాలా డేస్ అయిపోయింది. మీ అందరూ చాలా బాగా ఇష్టపడతారు అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మీ అందరితోటి వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నా. సో వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ షేర్ చేస్తేనే కదా చాలామందికి తెలుస్తుంది. అలానే చాలామంది అనేక రకాల బాధలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు, వారందరికీ కూడా ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో మీ అందరినీ పదే పదే షేర్ చేయమని కోరుకుంటున్నాను. ముందుగా అయితే సంకష్టహర చతుర్థి రోజున ఉదయాన్నే మనం ముడుపు అయితే కట్టుకోవాలి. ఆ ముడుపుని కట్టుకోవటం కోసం ముందుగానే నేను చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇంటి ముందు చక్కగా ముగ్గునైతే పెట్టుకుంటున్నాను. నాకు బాగా ఇష్టమైన ముగ్గులలో కమల ముగ్గు ఒకటి. అందులో నాకు నచ్చిన ఒక చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే ఈరోజు ముగ్గుగా అయితే వేసుకుంటున్నాను. ముగ్గును చూడంగానే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా. ఈ సంకష్టహర చతుర్థి రోజున పూజ అనేది ఉదయం చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా అని చాలామంది కన్ఫ్యూజింగ్లో ఉన్నారు. ఉదయం మీరు జస్ట్ లైక్గా స్వామి దగ్గర దీపం వెలిగించి ముడుపు కట్టుకోవచ్చు హ్యాపీగా. ఇది మనం వ్రతంలాగా కూడా చేసుకుంటాం కాబట్టి సాయంత్ర సమయంలో మీరు పూజను అనేది ఆచరించవచ్చు. మనము వినాయక చవితి ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అంటే సాయంత్రం సమయంలోనే మనం పూజను ఆచరిస్తాం కదా, అలానే మీరు నిరభ్యంతరంగా ఉదయం చక్కగా ముడుపును కట్టుకునేసి సాయంత్రం పూజను ఆచరించవచ్చు. ఉదయం సాయంత్రం ఎలానో మనం దీపం వెలిగిస్తాం కాబట్టి చక్కగా ఉదయాన్నే ముడుపును కట్టుకోవటం కోసం దీపాలను వెలిగించి ముడుపునైతే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అలానే సంకష్టహర చతుర్థి గురించి చాలామందికి చాలా సందేహాలు కూడా ఉన్నాయి. దీన్ని మొదటిసారిగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చా, ఏ నెలైనా చేసుకోవచ్చా అనే సందేహాలు. నాకు తెలిసినంత వరకు సంకష్టహర చతుర్థిని ఎవరైనా చేసుకోవచ్చు. దీనికంటూ ప్రత్యేకమంటూ నియమాలంటూ ఏమీ ఉండవు. అంతేకాకుండా మీరు ఎప్పుడు చేసుకోవాలి అని మీ మనసుకు అనిపిస్తే అప్పుడు చక్కగా పూజకు ఏర్పాట్లన్నీ చేసుకునేసి పూజను అయితే ఆచరించవచ్చు. సంకష్టహర చతుర్థి రోజున వినాయక స్వామి వారికి పూజను ఆచరించిన తర్వాత మనసుకు ఎక్కడ లేని ఆహ్లాదకరంగా ఆనందంగా అనిపిస్తుందండి. ఒక్కసారి నేను చెప్పానని కాదు, మీరు కూడా చేసి చూడండి. చాలా ఆహ్లాదకరంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చక్కగా ఇలా ముగ్గు వేసుకోవటం అయితే పూర్తయిపోయింది. ఆ తర్వాత చక్కగా స్నానాన్ని ఆచరించిన తర్వాత గడపలను చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించేసి చక్కగా ముగ్గును అయితే వేసుకున్నాను. ఇలా చూడంగానే గుమ్మం నిండుగా కలగా ఎంత చక్కగా అనిపిస్తుందో కదా. ఆ అమ్మవారిని సాక్షాత్తు ఇంట్లోకి ఆహ్వానం పలుకుతున్నట్లుగా గడపలు ఎంత అందంగా ఉన్నాయో చూశారు కదా. మన ఇంట్లో ఏ పూజ అయినా ఏ వ్రతం అయినా జరిగేటప్పుడు చక్కగా గుమ్మాన్ని అలంకరించుకుంటూ ఉంటాం కదా. అలానే చక్కగా సంకష్టహర చతుర్థి రోజు కూడా గుమ్మాలను అందంగా అలంకరించుకోండి. ఇక పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుందాము. ఈరోజు నేను ఉదయాన్నే వ్రతానికి సంబంధించిన కథలు కానివ్వండి, షోడోపచార పూజ, పంచోపచార పూజ, అలా అన్ని పూజను ఉదయాన్నే చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే సాయంత్రము స్కూల్ నుంచి పిల్లలు వచ్చేస్తారు కదా, సో పిల్లలతోటి చాలా వరకు టైం అయిపోతుంది, హోంవర్క్స్ అవన్నీ ఉంటాయి అని చెప్పేసి పిల్లలు స్కూల్కు వెళ్ళిపోయిన వెంబటే పూజకు అన్ని ఏర్పాట్లు అనేది చేసుకునేసి ఉదయాన్నే పూజను అయితే చేసుకుంటున్నాను. ఏంటి సిస్టర్, మీరు పూజ సాయంత్రం చేసుకోమని చెప్పారు కదా, మళ్ళీ ఉదయం అంటున్నారు ఏంటి అనుకోవద్దండి. మీకు ఎప్పుడు వీలు కుదిరితే, ఉదయం వీలు కుదిరితే ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం వీలు కుదిరితే సాయంత్రం చేసుకోవచ్చు. కానీ ముడుపు కట్టే విషయాన్ని మాత్రం ఉదయాన్నే ముడుపు కట్టుకుంటే సాయంత్రము మనము ఆ ముడుపును విప్పి ఆ ముడుపులో బియ్యంతో నైవేద్యం తయారు చేస్తాం కాబట్టి ఉదయాన్నే ముడుపు కట్టుకోమని చెప్పాను. సో అలా ముడుపు కట్టుకోవటం కోసం అని చెప్పేసి మొత్తాన్ని అలా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకునేసి ముడుపుకు కావాల్సిన ఏర్పాట్లు కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ముడుపుకు కావాల్సిన ఏర్పాట్లు ఏంటో మీకు అందరికీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను. ఆ వీడియో చూసినట్లయితే ఈ వీడియో అర్థమవుతుంది. కానీ ఒకసారి మీకు అందరికీ ఒక చిన్నగా షార్ట్గా అయితే చెప్తాను. ముడుపును ఏర్పాటు చేసుకోవటం కోసం ఎరుపు పసుపు వస్త్రాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. దాంట్లో చక్కగా కుంకుమ, పసుపు, అక్షంతలు, అలానే 3 గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కుంకుమ పసుపు నార్మల్గా అలా వేయలేము అనుకున్న వాళ్ళు ప్యాకెట్స్ను కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. 2 ఆకులు, 2 వక్కలు, 2 ఖర్జూరాలు, 2 పుష్పాలు, వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి మీకు నచ్చినంత దక్షిణను సిద్ధం చేసుకునేసి ముడుపును అనేది సిద్ధం చేసుకోవాలి. చాలా సులభంగా మనకు ఉన్న కోరికలను నెరవేర్చుకోవటం కోసం వినాయక స్వామి వారికి ఇలా ముడుపు కడితే చాలు, మన కోరికలు చాలా త్వరగా నెరవేరుతాయి. ఈ ముడుపు కట్టుకునేటప్పుడు తప్పనిసరిగా మనము దేనికోసం అయితే ఈ ముడుపును కట్టుకుంటున్నామో దాన్ని మనసులో ధ్యానిస్తూ ముడుపును అయితే కట్టుకోవాలి. సో ఇలా ముడుపు కట్టుకునేది 1, 3, 9, 11 ఇలా మీకు నచ్చిన సంఖ్యలో ముడుపును అనేది కట్టుకోవచ్చు. అంటే నెలల వైజ్గా మీరు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ముడుపును అనేది కట్టుకోవాలి. అంతేకాకుండా ముడుపు కట్టుకునే సమయంలో కానీ, మనం ఈ పూజ ఆచరించే సమయంలో కానీ మనం ఎన్నిసార్లు పూజను ఆచరించాలి అనుకుంటున్నామో అది కూడా మనం నిర్ణయించుకునేసి ముడుపు అనేది కట్టుకోవాలి. వీలు కుదిరితే 1, 3, 5, 9, 11, 21, 48 ఇలా ఎన్నిసార్లైనా మీరు ముడుపును కట్టుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు. ఇప్పుడు ముందుగా షోడోపచార పూజను అయితే చేసుకోవాలి. 3 సార్లు నీటిని తీసుకొనేసి త్రాగాలి. ఇప్పుడు అక్షంతలను తీసుకునేసి ఆచమనీయం చేసుకోవాలి. తడి చేతిని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత పూజను చేసుకోవాలి. పసుపుతో చేసుకున్న గణనాథుడు ఉంటాడు కదా, ఆ గణనాథునికి మనము పూజను అనేది ఆచరించుకోవాలి. షోడోపచార పూజను ఆచరించుకునేసి చక్కగా గణనాథునికి ధూపం, పుష్పం, అలానే నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యం కింద చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకున్నా సరిపోతుంది. చక్కగా కర్పూరంతో నీరాంజనం ఇవ్వాలి. ఇలా చక్కగా ముందుగా షోడోపచార పూజ చేసుకున్న తర్వాత గణనాథుని దగ్గర మనము అక్షంతలు ఏవైతే ఏర్పాటు చేసుకుంటూ ఉంటామో ఆ అక్షంతలను తీసుకునేసి కొన్నిటిని తల మీద వేసుకోవాలి. తల మీద వేసుకునేసి ఏవైనా తప్పులు ఉంటే క్షమించమని ఆ గణనాథుని మనము కోరుకోవాలి. ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకటం కోసం కొన్ని మంత్రాలు అయితే ఉంటాయి. ఆ మంత్రాలను చదువుకోవచ్చు. ఈ మంత్రాలు అన్నీ కూడా మనకు గణేషుని యొక్క బుక్ అనేది అందుబాటులో ఉంటుంది. వినాయకుని స్తోత్రం, వినాయకుని పూజ అని చెప్పేసి పూజ స్టోర్స్లలో మనకు 10 రూపీస్ బుక్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఆ బుక్స్ కనుక మనం తెచ్చుకుంటే చక్కగా సంకష్టహర చతుర్థి రోజున పూజను అనేది ఆచరించవచ్చు. మనం పూజా స్టోర్లోకి వెళ్ళి సంకష్టహర చతుర్థి రోజున వినాయకుని వ్రతం యొక్క పూజ బుక్ ఇవ్వండి అంటే చక్కగా వాళ్ళు ఒక పూజ బుక్ని అయితే ఇస్తారు. ఆ పూజ బుక్ తోటి చక్కగా పూజను అనేది ఆచరించవచ్చు.
మనం ముందుగా ఏర్పాటు చేసుకున్న గణేషుని విగ్రహం ఉంటుంది కదా, ఆ గణేషుని విగ్రహానికి పంచోపచారాలతోటి పూజను అనేది చెయ్యాలి. చక్కగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, అరటిపండు వీటన్నిటితోటి చక్కగా అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేస్తూ ఉంటేనే ఆ స్వామివారు చూసారా ఎంత కలగా అనిపిస్తున్నారో. మీకు ఒకవేళ ఇలా చిన్న విగ్రహం కనుక లేకపోతే దేవుని చిత్రపటం ఉంది కదా, చిత్రపటం దగ్గర ఒక చిన్నపాటి బౌల్ను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి అన్ని పంచోపచార పూజ చేస్తున్నట్లుగా భావిస్తూ ఆ గిన్నెలోకి అన్నిటినీ వదలాలి. అలా పూజను ఆచరించాలి. అలా పూజ చేసుకున్న తర్వాత శుభ్రంగా శుద్ధ జలంతో వినాయకుని విగ్రహాన్ని శుభ్రం చేసి చక్కగా గంధం, కుంకుమ, పసుపు బొట్లతోటి అందంగా అలంకరించి వస్త్రాన్ని సమర్పించాలి. మనం గణనాథుణ్ణి విగ్రహాన్ని, పసుపుతో చేసిన గణనాథుణ్ణి, చిత్రపటాన్ని అన్నిటినీ ఏర్పాటు చేసుకున్నాం కదా, వాటన్నిటికీ కూడా చక్కగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ మనము వినాయక చవితి రోజున ఎలా అయితే పత్రితోటి పూజను ఆచరిస్తామో అదేవిధంగా పత్రిని తెచ్చుకొనేసి పూజను ఆచరించుకోవచ్చు. అలా పత్రం మనకు అందుబాటులో లేకపోతే అందరికీ గడ్డి లాంటి గరిక అనేది అందుబాటులో ఉంటుంది. ఇంటికి నియర్గా చాలా మొక్కలైతే ఉంటాయి కదా, ఆ గరికతోటి 21 స్తోత్రాలు అంటే మనకు ఎన్ని అయితే పత్రపూజ అయితే ఉంటుందో ఆ పత్రపూజలో ఉండే పత్రాలన్నింటినీ స్వామివారికి సమర్పిస్తూ పత్రపూజను అయితే చేసుకోవాలి. ఇలా చక్కగా పత్రపూజను వినాయకుని విగ్రహాన్ని ఎక్కడైతే ఏర్పాటు చేసుకున్నామో అక్కడ మనం సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు వినాయకునికి ధ్యాన మంత్రం చదివి పూజలోకి ఆహ్వానం పలకాలి. ఇప్పుడు కలశం నీటిని తీసుకునేసి వినాయకునికి పాదయే పాద్యం సమర్పయామి, హస్తయే అర్ఘ్యం సమర్పయామి, ముఖయే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి అనుకుంటూ ఆకుతో నీటిని తీసుకునేసి మనం మంత్రాలను చదువుకుంటూ పక్కకు అయితే వదలాలి. ఇలా ఆర్జ పాద్యాలను చదువుకుంటూ తర్వాత కుంకుమ సమర్పయామి, పసుపు సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పాలు సమర్పయామి అని అంటూ అన్నీ సమర్పిస్తూ స్వామివారి పూజను ఆచరించిన తర్వాత గౌరీ అమ్మవారిని పూజకు ఏర్పాటు చేసుకున్నాం కదా, గౌరీ అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. చక్కగా అమ్మవారికి కూడా షోడోపచార పూజను ఆచరిస్తూ కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని సమర్పిస్తూ అమ్మవారి పూజను అనేది చేసుకోవాలి. అమ్మవారి పూజలో అమ్మవారిని పసుపుతో చేసిన అమ్మవారు లేకపోతే కుటుంబ సమేతంగా ఉన్న మనము పరమేశ్వరుని యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే అందరికీ పూజ చేసిన ఫలితం అనేది లభిస్తుంది. ఇలా చక్కగా పూజను ఆచరించిన తర్వాత మనం ఏవైతే నైవేద్యాలను సిద్ధం చేసుకున్నామో ఆ నైవేద్యాలన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి తినిపిస్తున్నట్లుగా మనం భావించి స్వామివారికి నైవేద్యాలన్నింటినీ సమర్పించాలి. సమర్పించిన అనంతరం చక్కగా ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇవ్వాలి. నైవేద్యంలో కొబ్బరికాయను కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా స్వామివారికి చక్కగా పూజను ఆచరించిన తర్వాత వినాయకుని యొక్క అష్టోత్తరాలు 108 ఉంటాయి. ఆ 108 అష్టోత్తరాలను కూడా చదువుకుంటూ స్వామివారికి గరికను కానీ అక్షంతలను కానీ లేకపోతే పుష్పాలను కానీ ఏర్పాటు చేసుకుంటూ స్వామివారి పూజను అయితే చేసుకోవాలి. అష్టోత్తరాలన్నీ చదవటం పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి మనము ఏదైనా పూజలో పొరపాట్లు చేసినా కానీ క్షమించమని కోరుకోవటం కోసం కొన్ని అక్షంతలను పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి అలానే 3-5 సార్లు ప్రదక్షిణలు చేసి స్వామివారికి అక్షంతలను అలానే పుష్పాలను స్వామివారి పాదాల చెంతన ఏర్పాటు చేసుకోవాలి. సంకష్టహర చతుర్థి రోజున 4 కథలైతే ఉంటాయి. వ్రత కథలు అంటారు వాటిని. ఆ వ్రత కథలు కూడా మీకు ఏదైతే సంకష్టహర చతుర్థి బుక్ అయితే అందుబాటులో ఉంటుందో అందులో చక్కగా వివరించి ఉంటాయి. అవి కూడా తెలుగులోనే ఉంటాయి కాబట్టి ఆ కథలను కూడా చదువుకునేసి సంకష్టహర చతుర్థి రోజున పూజను అనేది చక్కగా ఆచరించుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు పూజను ఎలా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ షేర్ చేశాను కదా. తరువాత సారి మీరు అంటే జూన్ తర్వాత జూలైలో మనకు మళ్ళీ సంకష్టహర చతుర్థి అనేది వస్తుంది. ఆ సమయంలో మీరు చక్కగా పూజను ఆచరించి మీకు ఏవైనా కోరికలు ఉన్నా స్వామివారిని తప్పక నెరవేరుస్తారు అని మనసులో పెట్టుకునేసి స్వామివారి పూజను ఆచరించవండి. చాలామంది చాలా అంటే ఎన్నో పూజలు చేసి అలసిపోయేసి ఉంటారు. అలాంటి వారు కూడా ఈ సంకష్టహర చతుర్థి రోజున పూజను ఆచరించినట్లయితే చాలా మంచి ఫలితాలు అనేది లభిస్తాయి. చక్కగా పూజ మొత్తం పూర్తయిపోయేలోకి నాకు చాలా టైం అయితే పట్టింది. వ్రత కథ వీటన్నిటిని చదువుకుండేలోకి నాకు చాలా టైం పట్టింది. అయితే పూజ చేసుకున్న తర్వాత పూజ మందిరాన్ని, అలానే పూజ చేసుకున్న తర్వాత గణేషుని యొక్క వ్రతాన్ని ఎక్కడైతే ఏర్పాటు చేసుకున్నానో ఆ పీఠం దగ్గర కొద్దిసేపు కూర్చొనేసి అలా చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది. అసలు ఎక్కడా దొరకని ఆనందం అనిపించింది. ఆ పూజ చేస్తున్నంతసేపు స్వామివారి ధ్యాసనే అనిపించింది. సాయంత్ర సమయంలో మనం పూజను ఆచరించటానికి మళ్ళీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలి. అలానే దీపారాధన అనేది కొండెక్కకుండా చూసుకోవాలి. దీపారాధన వెలుగుతున్న సమయంలో ఆ స్థలంలో అంటే పూజ గదిలో కానీ మనము చీపురు అనేది పెట్టకూడదు. మిగతా ప్లేస్లో చీపురు పెట్టుకునేసి ఊడ్చుకొనేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇక మనం వ్రతం చేస్తున్నాం కదా, వ్రతం చేస్తున్నాం కాబట్టి సాయంత్ర సమయంలో మనం ఏదైతే ముడుపు కట్టామో ఆ ముడుపులో ఉండే వస్తువులు అన్నిటినీ పక్కన పెట్టుకునేసి బియ్యంతో చక్కగా నైవేద్యాన్ని తయారు చేసుకునేసి స్వామివారికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవచ్చు. అదే మీరు ఉదయం ముడుపు కట్టుకొనేసి ఉన్నారనుకోండి, సాయంత్రం వ్రతం చేసుకోవాలి అనుకుంటే స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసుకునేసి తీపి నైవేద్యాన్ని కూడా స్వామివారికి తయారు చేసి వ్రతాన్ని అనేది ప్రారంభించుకోవాలి.
నేను హృదయాన్ని వ్రతాన్ని మొత్తం పూర్తి చేసుకున్నాను కాబట్టి సాయంత్రం సమయంలో మళ్ళీ స్వామివారి యొక్క అష్టోత్తరాలను చదువుకునేసి చక్కగా స్వామివారికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యం తయారు చేసుకునేసి స్వామివారికి ఏర్పాటు చేసుకున్నాను. అలానే ఈ పూజను ఆచరించేటప్పుడు ముందు రోజు కానీ ఎటువంటి నాన్ వెజ్ అనేది తినకూడదు. అలానే ఆ రోజు ఎటువంటి నాన్ వెజ్ అనేది ముట్టకూడదు. అలానే ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఏదైనా సాత్విక ఆహారాన్ని భుజిస్తూ ఉపవాసాన్ని అనేది చేయవచ్చు. పండ్లు ఫలాలు వీటిని కూడా తింటూ. ఒకవేళ ఇంతగానో పూజ మేము చేయలేము, ఇన్ని వ్రతకల్పాలు మనం చదవలేము అనుకుంటే సంకష్టహర చతుర్థి రోజున చక్కగా దీపారాధన చేసుకునేసి కూడా పూజను ఆచరించవచ్చు. అలానే ఇలా మేము పూజను ఆచరించలేము అనుకున్న వాళ్ళు వినాయక స్వామి గుడికి వెళ్ళి కూడా స్వామివారిని ప్రార్థించినా సరిపోతుంది. సాయంత్రం సమయంలో పూజను ఆచరించి చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అర్ఘ్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనేది కూడా నేను వీడియో అనేది షేర్ చేశాను. సాయంత్రం చక్కగా ధూపం వేసుకునేసి తులసి కోట దగ్గర ఈ విధంగా పూజ చేసుకున్నాను.